బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇంటిపై వాలిన కాకి తమ ఇంటిపై వాలొద్దని cm revanth reddy చేసిన వ్యాఖ్యలకు మాజీ మంత్రి హరీష్ కౌంటర్ ఇచ్చారు. కేసీఆర్ ఇంటిపై వాలిన కాకి తమ ఇంటిపై వాలొద్దని revanth reddy అంటున్నారు. మరి కాంగ్రెస్ కు చెందిన నలుగురు ఎంపీ అభ్యర్థులు బీఆర్ఎస్ నుండి వెళ్లిన వారేనని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. రంజిత్ రెడ్డి, కడియం కావ్య, దానం నాగేందర్, సునీతా మహేందర్ రెడ్డి బీఆర్ఎస్ నుండి వెళ్లిన వారేనని గుర్తు చేశారు. కాకులు వాలనీయను అని revanth reddy గద్దలను ఎత్తుకెళ్లారని ఫైర్ అయ్యారు. ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డికి మాటలెక్కువ చేతలు తక్కువ అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పై కోపంతో బీజేపీకి ఓటేస్తే పెనం నుండి పొయ్యిలో పడ్డట్లేనని అన్నారు. కాగా ఎన్నికల ప్రచారంలో భాగంగా జమ్మికుంటలో పర్యటించిన revanth reddy కేసీఆర్ ఇంటిపై వాలిన కాకి తమ ఇంటిపై వాలొద్దని విమర్శలు చేశారు.
బీజేపీ కోటేయాలనా? ఇవాళ revanth reddy కొత్త కథ చెప్పిండు. కేసీఆర్ ఇంటి మీద వాళ్ళని కాకట మా ఇంటి మీద వాలొద్దు అని మాట్లాడిండు. చెప్పేటి ఏమో శ్రీరంగ నీతులు, చేసేటి అన్ని తప్పుడు పనులే. నేను అడుగుతున్నా revanth reddy, మాటలు ముద్దుగా చెప్తావు, నీవు చేసే చేష్టలు చక్కగా లేవు. ఆ ఇంటి మీద వాళ్ళనే కాకి ఇంటి మీద వాళ్ళని అన్నావు కదా, మరి నీ చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి ఎవరు? నీ మల్కాజ్గిరి అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి ఎవరు? నీ వరంగల్ అభ్యర్థి కడియం కావ్య శ్రీహరి ఎవరు? సికింద్రాబాద్ లో పోటీ చేస్తున్న దానం నాగేందర్ ఎవరు? కాకులను వాళ్ళని అన్నావు, గద్దలను ఎత్తుకపోయినావు revanth reddy. నువ్వు మాట్లాడే హక్కే నీకు లేదు. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఆ పదవి విలువ దిగజార్చే విధంగా ఇవాళ రేవంత్